హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, నిన్న తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, మన రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి ఆదేశాల మేరకు ఏదైతే హైదరాబాద్ మహానగరంలో ఎలక్ట్రికల్ పోల్స్కి ఇంటర్నెట్ వైర్లు, డిష్ టీవీ చెందిన వైర్లు ఇమీడియట్గా తొలగించాలని TGSPDCL అధికారులకి ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి, అలా అదేవిధంగా ఈ రోజు నుంచి నిన్నటి కూడా ఈరోజు చాలా ఏరియాల్లో TGSPDCL వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ వైర్లని తొలగించడం జరుగుతుంది. కానీ J twenty four news మాత్రం ఈ యొక్క పనిని గత నాలుగు ఐదు నెలల నుంచి చూపిస్తుంది మీకు. ఈ వైర్ల వల్ల చాలా రాబోయే రోజుల్లో హానికరంగా మారుతాయి, ఇది డేంజరస్గా ఉన్నాయి వైర్లు అని మేము నాలుగైదు నెలల ముందమే దీనికి టెలికాస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనము రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి మరియు విద్యుత్ శాఖకి చెందిన అందరూ అధికారులకు అందరికీ మేము రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అల్లాపూర్లో మాత్రం కొన్ని ఏరియాల్లో ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు. అల్లాపూర్ ఏరియా ఎలక్ట్రిసిటీ అధికారులకి నా విన్నపం ఏమంటే త్వరగా ఈ యొక్క పనిని పూర్తి చేసి క్లీన్ అల్లాపూర్ చేయండి. ఏ పోల్స్లో కూడా పోల్స్లో ఎలక్ట్రికల్ వైర్స్ లేకుండా చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వర్క్ స్టార్ట్ చేశారో twenty thirty percent work start చేశారో, గాయత్రి నగర్, వివేకానంద నగర్, జ్యోతి నగర్లో మేము తిరిగేటప్పుడు కొన్ని వర్క్ స్టార్ట్ చేశారు. అక్కడ వైర్లు కట్ చేసి అదే రోడ్డు మీద ఆ వైర్లు అనేది పడేయడం జరుగుతుంది. సో ఆ వైర్ల వల్ల మళ్ళీ యాక్సిడెంట్ జరుగుతున్నాయి రోడ్ల మీద. అయితే TGSPDCL అధికారులు అదేమంటే మేము తీసేసాము, లిఫ్ట్ చేసే బాధ్యత మాది కాదు, జిహెచ్ఎంసీ అనేటట్టు మాట్లాడుతున్నారు. అయితే జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ మూసాపేట్ ఏరియాలో వస్తుంది కాబట్టి మూసాపేట్ డిప్యూటీ కమిషనర్ కి నేను కాల్ చేయడానికి ప్రయత్నం చేశాను. బట్ ఆయన కాల్ లిఫ్ట్ స్పందించలేకపోయారు, లిఫ్ట్ చేయలేదు. అదే సమయంలో నేను జోనల్ కమిషనర్ కూకట్పల్లికి కాల్ చేశాను, అపూర్వ్ చౌహాన్ గారికి. ఆయన నాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇమ్మీడియట్గా నాకు లొకేషన్ పంపించండి సార్, నేను మార్నింగ్ కల్లా లిఫ్ట్ చేపిస్తాను అనే నమ్మకం నాకు ఇచ్చారు. చూద్దాం రేపు వారు రేపు మార్నింగ్ వరకు జోనల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఆ వైర్స్ లిఫ్ట్ అయితే లేవా అనేది చూద్దాం. Thank you zonal commissioner గారు, అపూర్వ్ చౌహాన్ గారు. I'm thankful to you to responding me immediately and you have committed that you will be lifting, you will be make lifting that cables by tomorrow morning or today evening. So please do that. And I also request you, in many areas this work is going on in Allapur and uh, further areas of your jurisdiction. So please take care of that to not happen any accidents like that. And A గారు అల్లాపూర్ మీకు కూడా ధన్యవాదాలు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఇదే ఫ్లోలో వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తారని, అదే మా వీడియోకి సహకరించిన Parvat Nagar president, Jyothinagar president, Allapur president మరియు ఏరియా కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ గారు కూడా నా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి J twenty four news. ఏదైతే ప్రాబ్లం మీద నేను స్పందించానో, J twenty four news స్పందించిందో, ఈ యొక్క వైర్లు వెళ్ళే వరకు J twenty four news పోరాడుతూనే ఉంటుంది. నేను ఈ ప్రాబ్లం కోసం పోరాడుతూనే ఉంటాను. ఈ వర్క్ అయిపోయే వరకు J twenty four news దీని మీద దృష్టి సారిస్తుందని చెప్తున్నాను. చూస్తూనే ఉండండి J twenty four news. Thank you. Allah Hafiz.